జెఈఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులు సత్తా చాటారు. ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో మొదటి ర్యాంకుతో పాటు నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది, పది, పదకొండు, పద్నాలుగు ర్యాంకులు సాధించారు. వందలోపు ఇరవై ఏడు ర్యాంకులు, టాప్ టెన్ లోపు అత్యధిక ఆల్ ఇండియా ర్యాంకులు వచ్చినట్టు శ్రీ చైతన్య విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్ సుష్మా చెప్పారు. దేశంలో నిష్ణాతులైన టాప్ ఫ్యాకల్టీతో ఆన్లైన్ విధానాల్లో నాణ్యమైన శిక్షణ అందిస్తున్నామని తెలిపారు. అందువల్లే జేఈ ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా విద్యార్థులు శ్రీ చైతన్యనే కోరుకుంటున్నారని అన్నారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థుల్ని, వారి తల్లిదండ్రుల్ని, ఫ్యాకల్టీని అభినందించారు.
అయితే ప్రతి ఇయర్ కన్సిస్టెంట్గా ఈ రకమైన రిజల్ట్ ఎలా వస్తుంది? Not just the below ten, ఇప్పుడు బిలో హండ్రెడ్ కూడా we have a good num very good number, and below thousand we're extremely happy. ఇప్పుడు లాస్ట్ మంత్ ఏప్రిల్లో మెయిన్స్ ఎగ్జామ్లో కూడా below thousand in Sri Chaitanya was extremely high, right? It's phenomenal number. ఇప్పుడు అడ్వాన్స్లో కూడా we're seeing similar numbers. And you know that makes me extremely proud and happy because every campus, every branch of Sri Chaitanya is working towards developing students. ఆ బిలో థౌజండ్ ర్యాంక్స్ పెంచుకోవటానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఉన్న స్టూడెంట్స్తో టూ ఇయర్స్ లాంగ్ ప్రోగ్రామ్, కొంతమంది పిల్లలు మా టెక్నో స్కూల్ పిల్లలు కంటిన్యూ అవుతున్నారు, అండ్ కొంతమంది లెవెన్త్లో జాయిన్ అయిన పిల్లలతో కూడా ఆ బిలో థౌజండ్ కానీ నంబర్ పెరిగితే డెఫినెట్లీ పిల్లలకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి, బెటర్ యూనివర్సిటీస్కి వెళ్తారు. And that is our goal.